Mallam Ramesh garu నమస్కారం. సార్, సినిమాల్లో RRR ఒక sensation, రాజకీయాల్లో RRR ఒక సెన్సేషన్.
Yes yes sir. Yes, Raghurama Krishnamraju.
Raghurama Krishnamraju ఆయన పొలిటికల్ సెన్సేషన్. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి గల ప్రధానమైన కారణాల్లో రఘురామకృష్ణరాజు గారు కూడా టాప్ 10లో, ఆయన కూడా టాప్ 5లో ఉంటారు.
అవును. ఎస్,
ఎందుకనంటే అధికార పక్షంలో ఉండి అధికార పక్షానికి వ్యతిరేకంగా గళమెత్తి మాట్లాడి, నిత్యం గళమెత్తి మాట్లాడిన ఏకైక వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో శాసనసభలో ఉప సభాపతి, చీఫ్ మినిస్టర్ గారు కానీ ఎవరైనా కానీ అధ్యక్ష అని పిలవాల్సిన స్థానం, క్యాబినెట్ ర్యాంక్. దీన్ని రాబోయే రోజుల్లో ఏ విధమైన పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో జరగవు?
ఆయనకు ఏదో ఒక పదవి రావాలని అందరు కోరుకున్నారండి, ప్రజలందరూ కోరుకున్నారు.
ప్రజలందరూ కోరుకుంటారు, అభిమానులు
ఎందుకంటే ఆయన చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు, వేరే వాళ్ళు అయితే నిలబడలేరండి.
కాదు.
ఆయన హార్ట్ పేషెంట్ అయి ఉండి కూడా
రచ్చబండ
అందులో జగన్మోహన్ రెడ్డి అంటే ఇక అసలు విష సంస్కృతి కదా, ఒక ఎవరిని వదలలేదు కదా, సంపుడే. అలాంటి అతన్ని ఎదిరించి, అలాంటి పార్టీని, అలాంటి ప్రభుత్వాన్ని ఎదిరించి నిలదొక్కున్నట్టు మామూలు లీడర్ కాదు, చాలా గుండె ధైర్యంతో పాటు ప్రాక్టికల్ మ్యాన్.
కాదు,
అలాంటి రఘురామకృష్ణరాజు గారికి మంత్రి పదవి రావాలి అని మాత్రం కోరుకుంది వాస్తవం. తెలుగుదేశం వర్గాల్లో కూడా ఆయనకి ఏదో ఒక పదవి అని మనసులో ఉంది.
ఉంది.
కానీ
సోషల్ మీడియా వేదికగా బాగా పోరాటాలు కూడా చేశారు వాళ్ళు, ఇవ్వండి ఇవ్వండి
అసలు ఎట్లా ప్రశ్నించాడంటే ఆయన లేకపోతే ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చేవి కావు.
కాదు.
తర్వాత జనాన్ని ఆయన చెప్పిన మాటలు చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకున్నాయి అందరికీ.
ప్రతి నిత్యం తన రచ్చబండ అనే ప్రోగ్రాం ద్వారా ఒంటిగా ఒక నిర్ణీత సమయానికి ఆయన సమస్యల మీద మాట్లాడేవారు సుదీర్ఘంగా, వివరంగా.
మాట్లాడేవాడు. ఎస్, ఆ విధంగా ప్రజలకు దగ్గరై మార్కులు కొట్టేశాడు ఆయన. ఆయన లేవనెత్తిన అసలు మామూలుగా ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏంటంటే మంత్రి పదవి ఇచ్చి ఉంటేనేమో రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ ఇప్పుడు ఇచ్చింది డిప్యూటీ స్పీకర్. ఆయనకు పదవి ఇచ్చారు కాబట్టి జనానికి సంతోషమే, కానీ డిప్యూటీ స్పీకర్ ఇచ్చిన తర్వాత రాజకీయంగా మాట్లాడకూడదు, రాజకీయ విమర్శలు చేయకూడదు, అంటే రచ్చబండ క్లోజ్.
చేయకూడదు.
కాబట్టి జనానికి పెద్ద లోటు. ఆయనకు పదవి ఇవ్వటం ఆనందమే, ఆయన గౌరవించాల్సిన బాధ్యత ఉంది. కానీ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా నియమితులైన తర్వాత, ఆ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత జనానికి మాత్రం పెద్ద లోటు ఏంటంటే ఆయన రాజకీయ విమర్శలు చేయకూడదు కాబట్టి రచ్చబండ పరంగా మాట్లాడే అవకాశం లేదు కాబట్టి.
కానీ ఆయన రాజకీయ విమర్శలు చేయకూడదు, కానీ ఆయన తాను పెట్టిన కేసుల వివరాలను మాత్రం మీడియా ముఖంగా, ఎందుకంటే జగన్ అక్రమాస్తుల కేసులో బెయిల్ రద్దు చేయమని ఆయన కేసు పెట్టాడు.
అవును,
కాబట్టి ఆ కేసు వివరాలు చెప్పచ్చు,
వాటి వరకు ఓకే. ఆయన సంబంధించిన కేసులు చేయకూడదు.
కానీ రాజకీయ విమర్శలు చేయకూడదు.
రోజు ఈ విధంగా ప్రసంగించడం అయ్యి కుదరదు, పార్టీ పేరు పెట్టయ్యి.
అలాంటివి చేయకూడదు.
కాకపోతే ఏంటంటే ఆయన మీద పెట్టిన కేసుల గురించి తప్పనిసరిగా మాట్లాడొచ్చు, వేరే వారికి సంబంధించిన కేసులు కూడా మాట్లాడొచ్చు. ఈ డిప్యూటీ స్పీకర్గా కొంత పవర్ ఉంటుంది, అంతే అంత జీరో కాదు. కానీ రచ్చబండ మాత్రం అవకాశం లేదు కాబట్టి జనానికి మాత్రం ఆ ఒక్క విషయంలో లోటు ఉందండి.
లోటు అది.
లోటు రోజు చూసే అవకాశం, వినే అవకాశం లేదు. అది
జగన్మోహన్ రెడ్డి గారిని కస్టోడియల్ టార్చర్ కేసులో కూడా విచారణ జరుగుతూ ఉందండి. ఇప్పుడు ఆయన కుటుంబ చరిత్ర కూడా చాలా గణనీయమైన నాయకులు ఉన్నారండి. ఆయన ఈ కేవీపీ సమీప బంధువు అంటే జిఎస్
అవును, వియంకుడు.
సిరీస్ రాజు గారు, అంటే జిఎస్ రాజు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పెద్ద నాయకుడు, పారిశ్రామికవేత్త కూడా.
అవును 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 చెప్పండి. అవును
ఆయన మొదటి తరం ఫార్మా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్లో లీడ్ చేసిన నాయకుడు. హైదరాబాద్లో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, సంస్థలు నడిపి నా వ్యక్తి ఆయన.
అవును
అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇలాంటి ఉన్నత శిఖరాలను అధిరోహించటం నిజంగా ముదావహం.
సార్.
ఆయన మరిన్ని మంచి ఉన్నతి పొందాలని కోరుకుందాం, స్థాయికి వెళ్ళాలని.
ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తి నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారికి చాలామంది అభిమానులు ఉన్నారు. ఆయన అభిమానించే వాళ్ళు కానీ, ఆయన అంటే ఫేవర్గా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మనం కూడా ఒకటి.
అవును.